మనం పగలు పనిచేయాలి, రాత్రి నిద్రపోవాలి. ఇది మన ఫిజియాలజీ. అంటే మనం నిశాచరులం కాదు. అంటే కొన్ని గబ్బిలాలు, పాములు ఇవన్నీ నిశాచరులు, కానీ మనం కాదు. కానీ ఈ మధ్య జీవనశైలి మారిపోతూ ఉంది. అర్ధరాత్రి పనిచేయాల్సిన పరిస్థితి వస్తుంది. దానికి అనుగుణంగా అర్ధరాత్రి తినాల్సి వస్తుంది. ఇలాగా అర్ధరాత్రి తింటున్నప్పుడు అనేక ఇబ్బందులు వస్తున్నాయి, లావు అవుతున్నారు, ఇతరత్ర అనేక ఇక్కట్లు వస్తున్నాయి. అలా కాకుండా అర్ధరాత్రి తినాల్సి వస్తే ఎలాంటి ఆహారాలు తినాలి, ఎలాంటివి హెల్దీగా మనం అనుకోవచ్చు, ఈ మొత్తం సమాచారాన్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ల మురళి మనోహర్. ఈ వీడియోలో ఎంతో ముఖ్యమైన, అందరికీ అవసరమైన ఈ విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఇదే అర్ధరాత్రి బాగా ఆకలి వేస్తూ ఉంటే అప్పుడు ఎలాంటి ఆహారం తినాలి, ఎలాంటి ఆహారం తింటే అది ఆరోగ్యానికి మంచిది, ఈ విలువైన విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చూడండి, ఈ మధ్య వెయిట్ కాన్షియస్నెస్ బాగా పెరిగిపోతూ ఉంది. బరువు తగ్గాలి అని అనుకునే ప్రతి వాళ్ళు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టం మీద బాగానే ఉంటారు, అంటే నోరు కట్టేసుకొని. కానీ సాయంత్రం ఇక ఏదో ఒకటి స్నాక్ తినాలనిపిస్తుంది. అలాగా డబ్బా ఓపెన్ చేసేసి ఇక అది అయిపోయేదాకా తినేస్తూ ఉంటారు. కాదు, మీకు గట్టి will power ఉంది, ఎలాగలాగా కాస్త ఆ ఫీలింగ్ని తోసిపుచ్చి సాయంత్రం పూట స్నాక్ తినకుండా మిమ్మల్ని మీరు కట్టడి చేసుకున్నారనుకోండి, ఇక త్వరగా డిన్నర్ చేసేస్తారు. ఎందుకంటే 7కే చేయమని చెబుతున్నాం కాబట్టి 7కి డిన్నర్ చేసి 9 కల్లా పడుకుంటారు. పడుకుంటే సరిపోతుందని అనుకుంటారు. కానీ అసలైన సమస్య ఇక్కడే, అర్ధరాత్రి మేలుకు వచ్చేస్తుంది. ఇక మేలుకు వచ్చి నిద్ర పట్టక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అలాంటప్పుడు ఈ అర్ధరాత్రి మేలుకు వచ్చినప్పుడు తినాలనుకున్నప్పుడు ఏం తింటే మంచిది? అసలు తినడం మంచిది కాదు. ఒకవేళ తినాలంటే ఏం తినాలి, ఇది మనం తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే చాలామంది రాత్రి ఎక్కువ టైం మెలకు ఉండి ఏయో పనులు చేసుకుంటూ ఉన్నారు. అంటే ఈ షిఫ్ట్ సిస్టంలో 12కి వస్తున్నారు. 12కి వచ్చి ఇక అప్పుడు ఏదో కాస్త, లేకపోతే 7ంటికే తిని 12కి వస్తే 1 గంటకి మెలకు వచ్చి ఇంకా ఏదైనా తినాలనిపిస్తూ ఉంటుంది. దీంతో ఏదో ఒకటి నములుతూ ఇంకా దానివల్ల అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇది బరువు పెరగటానికి ఒక కారణం అవుతుంది. ఇలాంటి టైంలో తినడానికి లైట్గా ఉండాలి, కడుపు నిండాలి, అదే సమయంలో హెల్దీగా ఉండాలి. హెల్దీ స్నాక్స్ ఏమిటి, ఇవి వీటిని వరుసగా తెలుసుకుందాం. ముందుగా మనం చెప్పుకోవాల్సిన ఒక ఆసక్తికరమైన పదార్థం, దీన్నే మఖానా అంటారు. ఏమిటివి? జాగ్రత్తగా గమనించండి. ఇవి పాప్కార్న్ కాదు, అలాగే మనం మామూలుగా వండుకునేటటువంటి తెలుగు వంటకాలు కూడా కావు. ఏమిటివి? ఆశ్చర్యపోతున్నారు కదా, ఇవి తామర గింజలు.
చాలా ఆసక్తికరమైన పదార్థం ఇది. చూడండి, ఈ తామర గింజల్ని వీటి సేకరణ చాలా ఆసక్తిగా ఉంటుంది. పెద్ద పెద్ద మడుగులు ఉంటాయి కదా, అక్కడ ఈ తామర ఆ మొక్కలు వ్యాపించి ఉంటాయి. వాటి అడుగున ఈ గింజలు ఉంటాయి. ఈ చేపలు పట్టేవాళ్ళు వీళ్ళు అడుక్కెళ్ళి గాలిని బంధించి గాలి ముక్కు మూసుకొని వాటిని సపరేట్ చేస్తారు. అవి తేలుతాయి. వాటన్నిటిని బుట్టలాంటి వాటిలో సేకరిస్తారు. అక్కడి నుంచి ఇక వాటిని ప్రాసెస్ చేసి కాస్త వేయించి జొన్న పేలాలు ఎట్లా వేయిస్తారో అలాగా ఇక అలాగా దీన్ని మార్కెట్కి తరలిస్తారు. ఈ మధ్య కొన్ని కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు వీటిని తీసుకొని వీటిని ప్రాసెస్ చేసి చాలా కాస్ట్కి అమ్ముతున్నాయి కూడా. అయితే వీటిని మామూలుగా కూడా మీరు రీజనబుల్ ప్రైస్లో కూడా కొనుక్కోవచ్చు. డైట్ చేసే వాళ్ళకి ఇది చక్కటి స్నాక్ ఐటమ్ అని చెప్పొచ్చు. దీంట్లో క్యాలరీలు చాలా తక్కువ ఉంటాయి. మీకు పఫీగా ఉంటుంది, చూడటానికి అంత లావుగా ఉంటుంది కానీ అచ్చం తామర తూడులాగా మొత్తం కంటెంట్ చాలా తక్కువ ఉంటుంది. వీటిని నూనె వేయకుండా కాస్త ఉప్పు కారం వేసి వేయించి పక్కన పెట్టుకొని ఆకలి వేసినప్పుడు హ్యాపీగా తినేయచ్చు. అయితే వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో మాత్రమే నిల్వ చేసుకోవాలి, లేకపోతే మెత్తబడిపోతాయి. ఇక ఇంకొక ఆసక్తికరమైన పదార్థం అర్ధరాత్రి తినదగింది, ఇదే రాగులతో చేసుకునే చిప్స్, రాగి చిప్స్. వీటిని కూడా మీరు తినచ్చు. ఆరోగ్యకరమైనటువంటి చిప్స్లో వీటిని మనం ముందు చేర్చుకోవాలి. వీటిని మీరు ట్రై చేయొచ్చు. ఈ హెల్దీ చిప్స్ని మీరు ఎలాంటి సంకోచం లేకుండా హ్యాపీగా తినేయచ్చు. అయితే అది నీ పతి ప్రాణంబు దక్క అన్నట్టుగా ఈ రాగి చిప్స్ని ఈ మధ్య మళ్ళీ వాటిని డీప్ ఫ్రై చేసి నూనెలో వేయించి కాస్త సాసుల్లో ముంచుకొని తింటున్నారు. అలా కాదు, వీటిని ఎలా అంటే డీప్ ఫ్రై చేయకుండా జస్ట్ బేక్ చేయండి లేదా రోస్ట్ చేయండి. ఈ రోస్ట్ అంటే ఏంటంటే, ఇప్పుడు మనం అప్పడాలు ఉన్నాయి కదా, అప్పడాలను నూనెలోనూ వేయించవచ్చు, జస్ట్ ఆ మంట మీద పెట్టినా కానీ అది రోస్ట్ అవుతాయి. ఇలాగ రోస్ట్ చేసినటువంటి అప్పడాలు ఎలా అయితే మనం వేయించుకొని తింటామో అదే మోడల్లో వీటిని కూడా రాగులతో చేసుకునే చిప్స్ని కూడా రోస్ట్ చేసి తీసుకోవాలి లేదా బేక్ చేసి తీసుకోవాలి. క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి, అదే సమయంలో ఎక్కువ క్యాలరీలు ఉండవు. ఇక ఇంకొక ఆసక్తికరమైన పదార్థం ఇదే మరమరాలు లేదా మురమరాలు. ఇది కూడా అంతే, క్యాలరీలు చాలా తక్కువ ఉంటాయి. పఫ్డ్ రైస్ కదా ఇది, అంటే బియ్యంతో చేసిన పేలా లాంటివి ఇవి మురమరాలు. వీటిని 1-2 చుక్కలు నెయ్యి తగలనించి వీటికి కాస్త పోపు పెట్టి ఉప్పు కారం వేసి నిల్వ చేసుకొని తినొచ్చు ఎయిర్ టైట్ కంటైనర్లో. లేదు పుట్నాలు, పల్లీలు ఇలాంటివి కూడా వాటిని కూడా మళ్ళీ రోస్టే చేయాలి, అంటే నూనెలో వేయించకూడదు. అలాంటివి కలుపుకొని కాస్త ఉల్లిపాయ కలుపుకొని కొత్తిమీర కలుపుకొని పచ్చిమిర్చి కలుపుకొని ఇంకా అవసరం ఉంటే అల్లం ముక్కలు కలుపుకొని అన్నింటినీ కలిపి స్నాక్ ఐటమ్లా తినొచ్చు. దీంతో మీకు కడుపు నిండుతుంది, అదే సమయంలో హెల్తీగా కూడా ఉంటుంది, లావెక్కుతా ఉన్న భయం ఉండదు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకొక ఐటమ్ ఒక్కటే ఒక ఎత్తు, ఇదే పండ్లు.
పండ్లు అన్ని స్నాక్స్లోకి రారాజు, హెల్దీ స్నాక్స్ అని చెప్పొచ్చు. ఇది అది అని కాదు, అన్ని రకాల పండ్లు మీరు తినొచ్చు. సీజనల్గా ఏది దొరికితే అది తినొచ్చు. పండ్లకి ఒక ప్రత్యేకత ఉంది, శాటియిటీ అంటే ఏంటంటే సాటిస్ఫాక్షన్. చూడండి, మీరు ఒక ఏదైనా చిప్స్ ప్యాకెట్ ఓపెన్ చేశారనుకోండి, అయిపోయేదాకా మీరు నిద్రపోరు, అన్నీ తినేయాలనుకుంటారు. సగమే తిందాం, పావే తిందాం అనుకుంటారు, మొత్తం తినేస్తారు. రేపు నుంచి చూసుకోవచ్చులే అనుకుంటారు. అంటే ఆ చిప్స్కి వాటన్నిటికీ ఆ నేచర్ ఉంటుంది. కానీ పండు అలా కాదు. మీరు ఒక యాపిల్ తిన్నారనుకోండి, రెండో యాపిల్ తినాలి, దానిపైన దాడి చేయాలి అన్న కోరిక కలగదు. ఎందుకంటే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎందుకు అంటే దీంట్లో పెక్టిన్ ఇలాంటివి ఉంటాయి కాబట్టి. కాబట్టి ఈ పండ్లని మీరు పరిమితంగా తీసుకుంటే మంచిది, స్నాక్ ఐటమ్ కింద ఉపయోగపడతాయి. కాబట్టి మీరు మీ ఫ్రిడ్జ్లో ఈ స్నాక్స్ని రెడీగా ఉంచుకోండి. ఆకలిగా అనిపించినప్పుడు కడుపు నింపటానికి ఇవి ఉపయోగపడతాయి. ఇంకొక ఆసక్తికరమైన పదార్థం ఇదే పెరుగు, కర్డ్. ఇది కూడా అంతే. ఈ మీకు 6% ఫ్యాటు, 3% ఫ్యాటు ఇలాంటి పర్సంటేజ్లో మీకు మిల్క్ దొరుకుతుంది. ఆ మిల్క్ని తెచ్చుకొని తోడు పెట్టుకోవాలి. అంటే తక్కువ ఫ్యాట్ ఉండేటువంటి మిల్క్ని తోడు పెట్టుకొని మీకు గడ్డగా ఉంటుంది, హాయిగా తినొచ్చు. అదే సమయంలో వీటిలో కొవ్వు పదార్థం తక్కువ ఉంటుంది. కాబట్టి రాత్రి ఆకలిగా అనిపిస్తే అందుబాటులో ఈ పెరుగు ఉంచుకొని దాంట్లో కాస్త ఒకటి రెండు మీకు నచ్చిన పండు కూడా వేసుకోవచ్చు. యాపిల్ ముక్కలు కానీ, ఏదంటే అది సీతాఫలం కానీ ఏదన్నా వేసుకొని తినేయచ్చు. తొందరగా కడుపు నిండుతుంది. అలాగే వేరే ఆహార పదార్థాలు తినాలనిపించదు. ఎందుకంటే మనం ఎండింగ్లో పెరుగేసుకొని తింటాం కదా, ఇంక వేరే తినాలనిపించదు ఫుడ్ తినేటప్పుడు. కాబట్టి దాన్ని మీరు పెరుగుని ఒక స్నాక్ ఐటెం లాగా తినండి. ఒకవేళ మీకు ఇలా కాదనున్నారనుకోండి, అప్పుడు యోగట్ అని రకరకాల ఫ్లేవర్స్లో దొరుకుతుంది బయట మార్కెట్లో, దాన్నైనా తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినొచ్చు. కాకపోతే ఆ రుచి కోసం వాళ్ళు మళ్ళీ దాంట్లో షుగర్ కంటెంట్ అంతా వేస్తారు కాబట్టి అలాంటిది కాకుండా లేబుల్ చదివి మీరు తెచ్చుకోండి. ఇలాగ వీటిలో ఏదైనా సరే మీరు స్నాక్ ఐటెం లాగా తినొచ్చు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అయ్యి అవడంతోనే ఆ విషయం మీకు తెలియటం కోసం బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందుకంటే ముఖ్యంగా ఇలాంటి అద్భుతమైన విషయాలు 10 మందికి ఉపయోగపడటం కోసం ఈ వీడియో తాలూకు లింక్ని మీ సర్కిల్స్తో షేర్ చేసుకోండి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling, stay safe. Love you all. శుభం.